చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
సార్, నేను రాష్ట్ర పుంగనూరు నియోజకవర్గం, నా పేరు ముల్లంగి వెంకటరమణ అండి.
మీరు లోకేష్ గారిని కలిసారా? ఏ సమస్య మీద వచ్చారు?
నేను మా పైన గతంలో రామచంద్రారెడ్డి గారు, chandrababu నాయుడు గారు పుంగనూరులో ఎన్నికల ప్రచార భాగంగా ముందుగా వచ్చినప్పుడు మాపై దాడులు జరిగి కేసులు పెట్టారు. నేను నూట ఇరవై రోజులు నాలుగు నెలలు ఇతర రాష్ట్రాల్లో తలదాచుకొని వచ్చా. తర్వాత నన్ను పట్టుకొని వచ్చి రఘురామ కృష్ణరాజు మాదిరి కొట్టి, ఏమి పేపర్లో అన్ని టీవీలోనూ అన్ని పేపర్లోనూ వచ్చింది, మీకు కావాలంటే మళ్ళీ చూస్తాను. మా మీద ఉన్న కేసులు ఇప్పటికీ రౌడీ షీట్లు కేసులు దండిగా ఉన్నాయి. పోలీస్ స్టేషన్ కోర్టుకి తిరగలేకుండా పోతున్నాం. దాని గురించి చర్చించేదానికి వచ్చా సార్తో. అన్నీ తీసుకున్నాడు. ఏమేం కేసులు ఉన్నాయో పుంగనూరు డీజీతో డీజీపీతో గారితో మాట్లాడమని సార్ చెప్పాడు. సరే, అవన్నీ రాసిచ్చాం. మా నియోజకవర్గం కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేకుండా పోయింది. ఈ వేళకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ముందున్నటువంటి పాలకులు వాళ్ళ అభివృద్ధే ధ్యేయంగా, ఆదాయమే ధ్యేయంగా పనిచేసినారు. ఈసారి మా పుంగనూరు నియోజకవర్గంలో కొన్ని పారిశ్రామికంగా యువతకు సంబంధించి, యువతులకు సంబంధించి వాళ్లకు బ్రతుకు తెరువు కోసం ఉపాధికి శిక్షణలు ఇచ్చి వాళ్ళ కాళ్ళ వాళ్ళు ఆర్థికంగా నిలబడేదానికి ఏమైనా చేయమని సార్ గారిని అడగడం జరిగింది. త్వరలోనే దీనిపైన ఏమైనా చర్య తీసుకుంటామని చెప్పేసి ఒక లెటర్ కూడా ఇచ్చాను సార్ పై సార్కి. అది కూడా తీసుకున్నారు, పరిశీలన చేస్తామని చెప్పారు. ఇది జరిగిందండి.
అంటే పుంగనూరులో అభివృద్ధి అంటే ఒకటి చెప్పండి మీరు. పారిశ్రామికంగా పుంగనూరులో పరిస్థితులు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అభివృద్ధి చెందడానికి బయట నుంచి సంస్థలు వచ్చే అవకాశం ఉందంటారా?
ఏందండి, ఈ దేశంలో chandrababu నాయుడు అనుకుంటే జరగందేమీ లేదు. హైదరాబాద్లో హైటెక్ సిటీ, పెద్ద కొండలు కొండలు ఉన్నాయి. అక్కడంతా ఉగ్రవాదులు, ముస్లిం కంట్రీస్ నుండి వచ్చినటువంటి ఈ ఉగ్రవాదులు ఉన్నటువంటి ఏరియాలో తలదాచుకునే తావన్నే ఈరోజు ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందినటువంటి పరిశ్రమలన్నీ వచ్చాయి. రామచంద్రారెడ్డి అభివృద్ధికి అడ్డుపడ అడ్డుపడడు. పడితే కూడా chandrababu నాయుడు గారికి తెలుసు ఏ విధంగా చేయాలనేది. ఆయన ఏమీ ఆషామాషా వ్యక్తి కాదు. ప్రపంచ దేశాల్లోనే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ని ఎత్తి చూపుతూ ఉంది. అభివృద్ధి చేయాలనుకుంటే రామచంద్రారెడ్డి అటోళ్ళు వెయ్యి మంది వచ్చినా కూడా chandrababu నాయుడు వెనుక్కుపోయాడు కాదు, అభివృద్ధి చేయకుండా నిలిచేవాడు కాదు. అభివృద్ధి చేయకుండా జరగదు, జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. ఈ నియోజకవర్గాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతాడనే నమ్మకం మాకు కూడా ఉంది. తప్పకుండా చేస్తాడని మేము ఆశిస్తూ ఉన్నాం.
ఇంకేంటి ఇతర కార్యకర్తలు ప్రస్తుతం వాతావరణం ఎలా ఉందండి పుంగనూరులో?
ఇప్పుడు ఇతర కార్యకర్తలు ఈరోజు లోకేష్ బాబు గారు ప్రజా దర్బార్ పెట్టారు. అయినా ఇక్కడికి ప్రజలంతా విన్నతులు ఎత్తుకొని వేల మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈ విధంగా రాకుండా పోవాలంటే నియోజకవర్గంలోనే ఒక ఎమ్మెల్యేల పైనే ఆధారపడింది. ఎమ్మెల్యేలు ఈ విధంగా చేయకుండా పోయేదానికి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడి నుంచి కూడా మళ్ళీ అర్జీ ఇక్కడ ఇచ్చిన పిటిషన్ నేరుగా మళ్ళీ కలెక్టర్ దగ్గరికే పోవాలి, అదేదో వాళ్ళే చేయాలి. ఈ విధమైనటువంటి కార్యక్రమం ఈ విధంగా వినతులు రాకుండా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలను వాళ్ళపైన చర్య తీసుకోవాలి. మీ నియోజకవర్గం నుంచి ఎవరైతే ఎక్కువ మంది ప్రతినిధులు వస్తారో మీరు అనర్హులు అని చెప్పి వాళ్ళ మీద తీసుకున్న రోజు ఇక్కడికి రారు. ఇంత ప్రయాసపడి ఎక్కడెక్కడ అనంతపురం, కర్నూలు, కడప, శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు చర్య తీసుకోవడం లేదు? వాళ్ళు చెప్తే ఎందుకు జరగదు? మీరు క్షేత్రస్థాయిలో పర్యటించడం లేదు ఏ ఎమ్మెల్యే కూడా. కారణం ఏమిటంటే పోతే చూస్తామని చెప్పేసి బుట్టదాఖలు చేస్తున్నారు. ఎమ్మెల్యేల పైన చర్య తీసుకోవాలండి. chandrababu నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఎమ్మెల్యేల పైన మంత్రుల పైన ఏ రోజైతే చర్య తీసుకుంటారో, ఏ అధికారులు అయితే అర్జీ ఎత్తిపోయి ఇచ్చి పని చేయలేదో ఆ అధికారుల పైన చర్య తీసుకోవాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఎప్పుడు ఎక్కడి నుంచో ప్రజలు వస్తూనే ఉంటారు. వేలాది మంది ఎన్ని వినతులు తీసుకుంటారు? ఇవి ఇక్కడ తీసుకునే వినతులుగా పరిష్కరించేటివి కాదు కదా. జిల్లా స్థాయిలో పరిష్కరించాలా, మండల స్థాయిలో పరిష్కరించాలా, గ్రామ స్థాయిలో పరిష్కరించాలా? అక్కడ జరిగే వినతులను ఎత్తుకొచ్చి ఇక్కడ ఇస్తే ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికే పోతుంది. దీని కాలం ఎంత టైం వేస్ట్ అవుతుంది? దాదాపు మూడు నెలలు అవుతుంది. మూడు నెలల్లోనే సమస్య పరిష్కారం చేయొచ్చు, ఒక నెలలో చేయొచ్చు. ఒక నెలలో చేసేదాన్ని మూడు నెలలు కూడా వాళ్ళు మళ్ళీ దీని గురించి రివైజ్ చేసుకోవాలంటే మళ్ళీ రావాలా? ఎవరిని అడగాలి ఈ అర్జీ పోయిందని? ఎవరిని అడగాలి సార్? లోకల్ క్షేత్రస్థాయిలో చేయాలిగా, మండల స్థాయిలో చేయాలా, మళ్ళీ లేదంటే జిల్లా స్థాయిలో చేయాలా? జిల్లా స్థాయిలో చేసేటివి రాష్ట్ర స్థాయిలో చేసేటివి ఇక్కడ రావాల్సింది రాష్ట్ర స్థాయిలో చేయాల్సిన అర్జీలు ఏమన్నా ఇక్కడ రావాలి. కానీ గ్రామ పంచాయతీలో జరిగే గ్రామ గ్రామంలో మరి ఏం అభివృద్ధి జరుగుతూ ఉంది, ఏమిటి ఎవరు అభివృద్ధి జరుగుతూ ఉందేమో కానీ ఏ అర్జీ వాళ్ళు పరిష్కారం చేస్తున్నారు చెప్పండి? ఏ సెక్రటరీ చేస్తున్నాడు, ఏ ఎంఆర్ఓ చేస్తున్నాడు? లంచాలకు అలవాటు పడిపోయినారు, భారీగా లంచాలు తీసుకుంటున్నారు, డబ్బులు ఏంది ఏమీ చేయలేకుండా పోతా ఉన్నారు. ఈవేళ కార్డులు రేషన్ కార్డుకు పోతే ఇంత డబ్బు, ఏదైనా పాస్ పుస్తకానికి పోతే ఇంత డబ్బును వసూలు చేస్తూ ఉన్నారు. కాదని చెప్పేదానికి లేదు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంది. కరప్షన్ అడ్డుకట్టు వేయలేకుండా పోతూ ఉన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం వచ్చినా అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కరప్షన్ అడ్డుకట్టు వేయాలా, గ్రామ స్థాయిలో పని జరగాల, గ్రామ స్థాయిలోనే పరిష్కారం చేయాలన్నా కానీ ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో రాష్ట్ర పార్టీలోనో chandrababu నాయుడు గారు చేసే పని కాదు ఇది. ఎంతమంది chandrababu నాయుడు ఎన్ని లక్షల మంది చేస్తారండి? ఏం చేయగలుగుతారు? ఎమ్మెల్యేలు ఎందుకు ఎన్నుకున్నట్టు, ఎంపీటీసీలు ఎందుకు ఎన్నుకున్నట్టు, సర్పంచులు ఎందుకు ఎన్నుకున్నట్టు? వాళ్ళ ఆదాయాల కోసమా వాళ్ళ పదవులు తీసుకోవాల్సింది? ఇవి చేయాలి. క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే మండల స్థాయి ఉన్నటువంటి అధికారులు, గ్రామ స్థాయి ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్త పోతే మండల స్థాయి అధికారి చేయాలి, ఒక సర్పంచ్ పైన చేయాలి, ఒక ఎంపీ పైన, ఒక జెడ్పీటీసీ పైన ఏ రోజు ఈ సమస్యను మరి మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో చేస్తారో అప్పుడే అభివృద్ధి కనపడుతుంది తప్ప కష్టాలు ప్రజలకు వస్తానే ఉంటాయి. ఇటువంటి ముఖ్యమంత్రులు ఇంక వెయ్యి మంది వచ్చినా కూడా ఈ జరుగుతూనే ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రి గారు లోకేష్ బాబు గారు క్షేత్రస్థాయిలో పరిష్కారం అయ్యేటట్లు ఈ నియోజక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేస్తారో అప్పుడే సమస్య పరిష్కారం అవుతుందండి.
ఇది యంత్ర ప్రభుత్వ యంత్రాంగం సంబంధించి అధికారులు మీరు చెప్పినట్టు లంచాలు ఇవన్నీ ఈ వ్యవస్థ మొత్తం గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది లేదా కలుషితం అయిపోయిందని చెప్పి ఉంది. అది మళ్ళీ గాడిన పడాలంటే ఏం చేయాలంటారు?
గాడిన పడ అదే చెప్తున్నా కదా, ఈరోజు గాడిన పడాలంటే ఒకసారిగా జరగదు, ప్రజల్లో రావాలి. ఈ ప్రజల్లో లంచం పోటీలు పడిపోతున్నారు.
అంటే మీరు గమనించింది ఏంటి, గత ప్రభుత్వంలో అసలు యంత్రాంగంలో జరిగిన చెడు ఎలా ప్రవేశించింది అంటారు యంత్రాంగంలోకి?
గత ప్రభుత్వము ఆదాయమే ధ్యేయంగా అభివృద్ధి చేయకుండా ప్రభుత్వ ఆస్తులు కుదువ పెట్టేసి సాక్షాత్తు సచివాలయాన్ని, సముద్రాన్ని, ఆకాశాన్ని తప్ప అన్నీ కుదువ పెట్టేసినారు. సముద్రము ఆకాశాన్ని తీసుకోరు కాబట్టి ఆయన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి రికార్డు లేదు. ఆ రెండు తప్ప అన్నీ కుదువ పెట్టేశాడు. డబ్బు అనేది కనపడకుండా చేసేసాడు. అప్పులు కుప్పలుగా చేసేసాడు. టిప్పర్లు టిప్పర్లు డబ్బు ఇసుకే విధంగా తోలినారు. డబ్బును ట్యాంకర్లో పెట్టేసి టిప్పర్లో పెట్టేసి ఇతర దేశాలకు తరలించేసినారు. తరలించేసినట్టు ముప్పై ముప్పై కంటైనర్ల డబ్బు కడప జిల్లా నుంచి హార్బర్కి వచ్చేసింది. మచిలీపట్నం హార్బర్కు, రేణిగుంట ఇక్కడ నెల్లూరులో ఉండే హార్బర్లకు వచ్చి ఇక్కడ ప్రైవేటీకరణ చేసిండేదే ఆ ఓడరేవులు. అందుకే ఇక్కడ డబ్బు తరలించేసినారండి. ముప్పై కంటైనర్ల డబ్బు రోజు నిరంతరమే డబ్బు. వాళ్ళకి ఏ విధంగా ఇసుక గుల్ల ఏ విధంగా లోన్లు పోతాయో రోజుకి ఇన్ని లోన్లు తరపున. ఈ మధ్య తాడేపల్లిలో డబ్బులు ఈ విధంగా కట్టలు కట్టలు మోసినారని వచ్చిందా? ప్రచారం జరిగిందా? ఆ విధంగా ఎప్పుడు నిర ఇంకా ఉన్నది, ఇంకా ఉన్నది, ఇంకా ఉన్నది.
ఇంకా ఉన్నాయి
వాళ్ళు ఆదాయమే ధ్యేయంగా డబ్బే ప్రధానంగా పరిపాలించినారు. వాళ్ళకి తెలియదండి ఎమ్మెల్యేలు అవుతారని, ముఖ్యమంత్రి అవుతారని కూడా అతను ఊహించలా. ఒక జైల్లో ఉన్న ఖైదీ ఏందండి ముఖ్యమంత్రి అది? ప్రజలు ఒక అమాయకులు, డబ్బు ఆశపరులు, ఏదో చెప్తే ఓట్లు వేసేసినారు. వాళ్ళంతా హింస పెట్టేసి చేతుల మీద, కళ్ళపైన, ముక్కుల్లోన, నోరుపైన, తలపైన, చెవుల్లో ముద్దులు పెట్టేసినారు. ఈ ముద్దులతోనే అతను ముఖ్యమంత్రి అయిపోయాడు. వచ్చిన రోజు నుండి దిగడం లే అతను. హెలికాప్టరు చీరలు కట్టేసేది, దోతలు కట్టేసేది, ఎక్కడ చూసినా లోపల తిరుగుతూ ఉన్నాడు. చెట్లు నరికేస్తాడు, మొత్తం దారింటి చెట్లు నరికేస్తాడు. ఎంతమంది ఎందుకండి అతనికి ఆ విధమైనటువంటి సెక్యూరిటీ? నీ పైన ఎందుకుండి కసి? ఇంత అభివృద్ధి చేసేటప్పుడు ప్రజలు నీకు బ్రహ్మరథం పట్టాలి కదా, నీకెందుకు సెక్యూరిటీ వెయ్యి మంది? నీ ఇల్లు చూడబో, జైలుకి చుట్టుకారం ఏ విధంగా కంచి ఉంటుందో ఆ విధంగా కంచి కట్టుకున్నావు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి జై ఇంటికి ఆ విధంగా కంచి కట్టిన చరిత్ర ఉందండి? ఈ రాష్ట్రానికి పదహైదు మంది ముఖ్యమంత్రులు మారినారు, ఏ ఇంటికన్నా ఉందండి? ఒక ఇరవై ముప్పై మంది సెక్యూరిటీ ఉంటారు. నీకు వెయ్యి మంది సెక్యూరిటీ దేనికండి? ప్రాణహాని ఎందుకుంది? నువ్వేం చేస్తాడవని మంచి చేస్తా ఉంటే నీకెందుకు ప్రాణహాని ఉంటుంది? నువ్వు మంచి చేసే సీఎం అయితే నీకు ప్రాణహాని ఎందుకు?
ఏ కారణం చేత నీకు ప్రాణహాని? నువ్వేమో నక్సలైటా? ప్రజలకు అందుబాటులో లేవు, మొత్తం దోచుకుంటా ఉండవు. నీ ధ్యేయమే వచ్చిన పుట్టింటి నరకడము, ప్రతి ఒక్కటి దోచుకోవడమే సరిపోతూ ఉంది. మొత్తం రోజు రోజు నరకడమే. సెకండ్ సాటర్డే వచ్చిందనుకోండి ఎవరిదో ఇల్లు కొడతావు, రెండో ఆదివారం వచ్చిందనుకోండి భూములు కడితేస్తావు, నడి పన్నెండు గంటలకు నైట్ పన్నెండు గంటలకు అరెస్ట్ చేయని పోతావు. పన్నెండు గంటల కాడ అరెస్ట్ చేస్తావండి నువ్వు. కరోనా వచ్చి ఆపరేషన్ చేసుకుంటే వాళ్ళని ఎత్తుకెత్తుకొని పోతువి, తలుపులు పగలు కొడతావు, తోస్తావు. ఈ రోజు నిన్నేమి మొత్తం మూడు నెలలు ఆరు నెలలు మీ ఇల్లును మొత్తం జల్లెడు బట్టి మీ చేసి నీ కార్యకర్తలు, నీ లీడర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు సంపాదించే డబ్బు కట్టలు కట్టలు చూపించి మూట్లు మూట్లు వాటికి ఆధారాలు చూపించి కోర్టులో పెడతా ఉంటే నా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడతా ఉండవు ఉంటావు. సక్రమ కేసులు ఏంది ఏందండి? గొడ్డలతో చంపుతీవి, గుండెపోటు అంటివి, అదేనండి సక్రమం? తల్లేడండి, చెల్లాడండి, ఎక్కడండి అంటే ఏందో నువ్వు మా తల్లులు చెల్లెలు ఈ దేశంలో ఉండే వాళ్ళంతా చెప్తావు. ఎవరు చెల్లెలు? నీకెక్కడ అమ్మఒడి అంటివి, అమ్మఒడి లండన్కి చేరిపోతా ఉంది నీ కూతురు దగ్గరికి, అక్కడ లండన్, అమ్మఒడి గో టు లండన్. అది నువ్వు చేసిండే ప్రగతి. ఇది చెప్పుకుంటా పోతే ఎంతో వస్తుందండి.
పెద్దిరెడ్డి గారు ఎలక్షన్స్ రిజల్ట్స్ ముందే పెద్దిరెడ్డి గారు మీరు అన్నట్టు ఆ టన్నెల్స్ లో చాలా తరలించారు బయటకు అని ఉంది. దాని గురించి మీరు ఏమంటారు?
అవన్నీ తరలించిండేదంతా ప్రభుత్వము ఒక సిట్టేసింది. అందులో పూర్తి స్థాయి నివేదిక ప్రభుత్వానికి పోలీసుల చేతిలో ఉంది. అవంతా నివేదిక చూసిన తర్వాత అతని మీద నిన్ననే అటవీ భూములు ఆక్రమించిన దానివల్ల పవన్ కళ్యాణ్ గారు ఒక కేసు కూడా రిజిస్టర్ చేశారు. ప్రభుత్వం చూసుకుంటా ఉంది అవన్నీ. పూర్తి స్థాయిలో త్వరలోనే ఆయన పైన చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వం ఆశిస్తూ ఉన్నాం. Thank you very much.
Thank you.